అందరికీ నమస్తే తెలంగాణ శరణార్థులు. ముందుగా మనం ఈనాడు పేపర్తో వార్తలు మొదలవుదాం. నైపుణ్యాల అభివృద్ధికి శ్రీకారం. రూపాయలు రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు కోట్లతో అరవై ఐదు ఐటీఐలకు కొత్త రూపు. ఉపాధి గల్ఫ్ దేశాలకు వెళ్లాలనుకునే వారికి ఇక్కడ శిక్షణ ఇస్తాం. మన చదువులు అవుట్ అవుట్ ఆఫ్ సిలబస్గా మారిపోయాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాలుగు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లకు శంకుస్థాపన. లా లాక్ హిడ్ మార్టిన్ కంపెనీ ప్రతినిధులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి తదితరులు. సాంకేతిక నైపుణ్యం, అత్యాధునిక సమాచార సాంకేతిక పరిజ్ఞానాన్ని ఇంటర్ స్థాయిలోనే విద్యార్థులకు అందించాలన్న లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు ఐ ఐఐటీలను రూపాయలు రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు కోట్ల నిధులతో అభివృద్ధి చేస్తున్నాం. పదో తరగతి చదివి ఉపాధి కోసం గల్ఫ్కు వెళ్లాలనుకునే వారిని ఐఐటీల్లో చేర్పించుకొని ఇక్కడ ఏ సంస్థలు, రంగాల్లో ఉపాధి అవకాశాలు ఉన్నాయో తెలుసుకొని వాటిలో శిక్షణ ఇవ్వనున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారనే వార్తా కథనం ఇక్కడ చూడొచ్చు. తర్వాత ఇంకో ముఖ్యమైనటువంటి వార్త, టీచర్ల పదోన్నతుల ప్రక్రియను ఉపసంహరించుకోవాలి, హైకోర్టు స్పష్టీకరణ. సింగిల్ జడ్జ్ వద్ద వివాదం పెండింగ్లో ఉండగా ఎలా చేపడతారని ప్రశ్న. పాఠశాలల విద్యా కమిషనర్ శ్రీ దేవసేనిపై సేనపై ఆగ్రహం. ఇలా ఉపాధ్యాయులది తొందరగా పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే పాఠశాలలో ముందే ఇవాళ విద్య పూర్తి స్థాయిలో టీచర్లు లేక తర్వాత అనేక సమస్యలతో ప్రభుత్వ విద్య కొట్టుమిట్టాడుతున్నది. దాంట్లో దానికి మళ్ళీ అదనంగా ఈ ఉపాధ్యాయుల యొక్క వివాదము ఇలా పదోన్నతుల వివాదం కూడా ఒక అడ్డంకిగా మా మారుతుంది. కనుక తొందరగా ప్రభుత్వం దీన్ని పరిష్కారం చేసేటటువంటి దిశగా అడుగులేస్తే బాగుంటుంది అనేది ఇవాళ ఒక చర్చ నడుస్తుంది. తర్వాత మనం సాక్షి పేపర్లో చూసుకున్నట్లయితే విద్యా హక్కు చట్టం అమలు ఏ దశలో ఉంది, పిల్లల ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టాన్ని రాష్ట్రంలో పూర్తిగా ఎందుకు అమలు చేయలేదు అమలు చేయడం లేదని ప్రభుత్వాన్ని హైకోర్టు ప్రశ్నించింది. చట్టం అమలు ఏ దశలో ఉందో చెప్పాలని ప్రభుత్వ న్యాయవాదిని ఆదేశించింది. అంటే విద్యా హక్కు చట్టాన్ని నిజంగా వాస్తవంగా ఇలా పటిష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ విద్యా హక్కు చట్టాన్ని ఇవాళ అన్ని ప్రభుత్వాలు కూడా వైఫల్యం చేయింది చెందినవి అమలు చేయడంలో. ఇప్పటికైనా ప్ర ఇలా హైకోర్టు కోరుతుంది విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయమని చెప్పేసి. ఖచ్చితంగా దీన్ని అమలు చేస్తే సమాజానికి ఒక ప్రగతిశీలంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవాళ భీమ్ సాక్షి దినపత్రికలో ఒక ఎడిటోరియల్ వచ్చింది, భీమా కోరేగావ్ ఓ అన్యాయ గాథ.
వాస్తవంగా భీమా కోరేగాం ఒక అన్యాయ గాథనే. ఇవాళ జాలియో రే రెబీరో అనే ఒక వ్యాస వ్యాసకర్త ఈ వ్యాసాన్ని విశ్లేషించిండు. భీమా కోరేగాం మహారాష్ట్ర కేసు మొదలై ఆరేళ్ళు అవుతుంది. అక్కడ జరిగిన అల్లర్లకు కారణం కావడంతో పాటు నిషేధిత మావోయిస్టు సంస్థ సభ్యులుగా ఉండి ప్రధాని నరేంద్ర మోడీని చంపేందుకు కుట్ర పన్నారని ఆరోపిస్తూ పదహారు మందిని పూణే పోలీసులు ఊపా కింద అరెస్టు చేశారు. అరెస్ట్ అయిన వారిలో న్యాయవాదులు, విద్యావేత్తలు, రచయితలు, కవులు, గాయకులు ఉన్నారు. వీరిలో ఎవరు దోషులుగా తేలకుండా కనీసం విచారణకైనా ఎదుర్కోకుండా చాలా సంవత్సరాల్లో జైల్లో గడిపారు. మరికొందరు అతి కష్టం మీద బెయిల్ పొందారు, కొందరు ఇంకా జైల్లోనే ఉన్నారు. అయినా ఇప్పటికీ వారి మీద తుది అభియోగాలు మోపలేదు. విచారణ ఎప్పుడు మొదలవుతుందో తెలియదు. ఇలా ఏ ప్రజాస్వామిక దేశంలో అయినా జరుగుతుందా? వాస్తవంగా ఊపా అనే ఒక అక్రమ చట్టాన్ని తీసుకొచ్చి ఇవాళ ఏదైతే ఈ మోడీ గత పది సంవత్సరాల నుంచి తర్వాత ముచ్చటగా మూడోసారి ఇవాళ మిగతా భాగస్వామ్య పక్షాలతో వాళ్ళ మొత్తం అధికారం చేపట్టినటువంటి మోడీ అనేకమైనటువంటి నల్ల చట్టాలు తీసుకొచ్చిన నల్ల చట్టాల్లో ఊపా అనేది ఒకటి. ఏదైతే కార్పొరేట్ కంపెనీలకు ఊడిగం చేసేటటువంటి మోడీ ప్రభుత్వం ఆ కార్పొరేట్ శక్తులు ఇక్కడ ఉన్నటువంటి సహజ వనరుల దోపిడీలో ఇవాళ ఈ దోపిడిని అడ్డుకోవడానికి ఇవాళ సామాజిక కార్యకర్తలపై, ఉద్యమకారులపై అన్ని ఏ ఉద్యమకారులపై అనేకమైనటువంటి తప్పుడు కేసులు బనాయిస్తుంది. అందులో ఊపా చట్టం అనేది ఒక రాజ్యాంగ వ్యతిరేక చట్టాన్ని అమలు చేయడం అనేది అత్యంత ప్రజాస్వామికం. ఎందుకంటే మనకు రచయిత ఇక్కడ చెప్తుండు, ఏ ప్రజాస్వామిక దేశంలో అయినా ఇట్లా జరుగుతుందా అని అడుగుతుండు. వాస్తవం ఇది రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చట్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు అక్రమంగా ఇలా ఊపా కేసు అంటేనే జైల్లో నిర్బంధించడం, దానికి బెయిలు లేదు అనే ఒక నిర్వచనము ఇవాళ చా చాలామంది మేధావులు చెప్తున్నారు. వాస్తవంగా ఈ అక్రమ చట్టం ఇది రాజ్యాంగ వ్యతిరేకమైనది. పోనీ ఇన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు జైల్లో మగ్గుతున్నటువంటి పరిస్థితి, ఇందులో కవులు, బుద్ధిజీవులు, రచయితలు, ఇవాళ ఇవాళ పాలక వర్గాలు ఏదైతే తప్పులు చేస్తున్నాయో, ఏదైతే ఒక వర్గానికి కొమ్ము కాస్తూ ఇవాళ కార్పొరేట్ సంస్థలకు, బడా పెట్టుబడిదారులకు, గుత్త పెట్టుబడి గుత్త పెట్టుబడిదారులకు ఏదైతే ఊడిగం చేస్తున్నారో అక్కడ ఇక్కడ ఉన్నటువంటి పేదలకు నష్టం చేస్తూ ఈ దేశ సంపదను దోసిపెట్టేటట్టు విషయంలో ప్రశ్నిస్తున్నటువంటి ఈ కవులు, కళాకారులు తమ కళల ద్వారా మొత్తం ఇవాళ ప్రశ్నిస్తు ప్రశ్నించినందుకు ఇవాళ వారిపై అక్రమ కేసులు మోపడం అనేది అత్యంత ప్రజాస్వామికం. ఈ ఇది కనీసం ఇప్పటి వరకు కూడా వాళ్ళ మీద విచారణ ప్రారంభించలేదు. వాళ్ళ వాళ్ళపై నేర అభియోగాలతో కూడుకున్నటువంటి ఛార్జ్షీట్ కూడా వేయలేదు. కేవలం ఊపా చట్టం పరిధిలో నిర్బంధించబడ్డారు. అంటే రేపు వాళ్ళు నిర్దోషులుగా చేరినప్పుడు మరి వాళ్ళు వాళ్ళకు జరిగినటువంటి జైల్లో వాళ్ళు అనుభవించినటువంటి వేదనల గురించి ఎవరు వెలకట్ట వెలకట్టిస్తారు? ఏ ప్రభుత్వాలు బాధ్యత వహిస్తాయి? ఇదంతా కావాలని మోడీ ఒక ప్రభుత్వం నిరంకుశత్వంతో తీసుకొచ్చినటువంటి అక్రమ చట్టం. దీనిపై దేశవ్యాప్తంగా సర్వత్రా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఇదే ఇదే చట్టాన్ని కొనసాగింపుగా చేస్తే మాత్రం ఖచ్చితంగా ప్రజల్లో ఒక ప్రతిఘటన ఎదురయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ప్రజాస్వామికంగా ఇవాళ వాళ్ళు పద్ధతిలో వాళ్ళు ఏదైతే రచనలు చేస్తున్నారో, లేకపోతే పోరాటం చేస్తున్నారో, లేకపోతే ఉద్యమిస్తున్నారో వారిని అక్రమంగా నిర్బంధించడం అనేది ప్రజల్లో రేపు తీవ్రమైనటువంటి వ్యతిరేకత నెలకొనే పరిస్థితి ఉంది. తక్షణం ఈ చట్టాల్ని రద్దు చేయాలి. ఇవాళ చంద్రబాబు, ఇటు తెలుగు రాష్ట్రాల్లోని చంద్రబాబు ప్రభుత్వం, అట్లాగే జనసేన మీ మద్దతుతో అక్కడ ఇట్లా ఈయన ఇట్లాంటి నల్ల చట్టాలను అమలు చేసేటటువంటి పరిస్థితి ఇప్పటికీ ఉంది. నిన్ననే అరుంధతి రాయిపై కలంపై కత్తి కట్టి ఆమెపై ఊపా చట్టం మోపేటటువంటి ఒక కుట్ర మొదలవుతుంది. ఇవాళ ఆ కుట్రలో భాగంగా ఇవాళ జర్నలి కొందరు జర్నలిస్టులు కూడా అరుంధతి రాయ్పై ఇవాళ దుష్ప్రచారం చేస్తున్నారు, దేశ సంఘ విద్రోహ శక్తిగా ముద్రేస్తున్నారు. ఇవాళ జర్నలిజం అనేది ప్రజలకు ప్రజల రక్షణ కోసం ఉండాలి. కానీ మోడీ మీడియా ఏదైతే ఉందో ఆ మోడీ మీడియా కు కొందరు జర్నలిస్టులు, కొన్ని మీడియా సంస్థలు కొమ్ముగాసే అటువంటి పరిస్థితి ఉంది. వాళ్లకు వాళ్ళ వాళ్ళ పెంపుడు కుక్కలాగా వ్యవహరిస్తున్నారు కొన్ని మీడియా సంస్థలు, కొందరు జర్నలిస్టులు. అటువంటి వైఖరుల వల్ల చాలా తీవ్రమైనటువంటి ప్రజాస్వామ్యానికి ఒక గొడ్డలి పెట్టుగా మారబోయేటటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా ఈ చట్టాలను రద్దు చేసి ప్రజాస్వామిక పరిరక్షణ చేస్తూ ఇక్కడ రాజ్యాంగాన్ని కాపాడాలి. సేవ్ కాన్స్టిట్యూషన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఇలా కాన్స్టిట్యూషన్ను దెబ్బతీస్తూ రాజ్యాంగబద్ధంగా ఇచ్చినటువంటి హక్కులను కాలరాస్తూ ఈ రకంగా ఒక మేధావులను, రచయితలను ఇవాళ అక్రమ జైళ్లలో నిర్బంధించడం అనేది చాలా అన్యాయం. ఇదే కొనసా కొనసాగితే మాత్రం రేపు మోడీకి వ్యతిరేకంగా, అనేక మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల్లో చాలా పెద్ద ఎత్తులో నిరసనలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆగిన సాంచెల సప్పుడు, కొన ఊపిరితో ఉండగా విద్యుత్ సబ్సిడీ ఎత్తివేత, సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో తుక్కు కింద మరమగ్గాల అమ్మకం, ఏ ఏటికాయడు సగానికి తగ్గింపు, ఆరు నెలల్లో ఇనుము సామానుకు రెండు వేల మరమగ్గాలు, పాత బకాయిలు రాక అప్పులు తీరక ఇండస్ట్రీ ఆందోళన. సిరిసిల్ల యొక్క చేనేత ల యొక్క దీనగాథ మనం ఇవాళ నవ తెలంగాణలో చూడొచ్చు. ఇవాళ ఎంత కొన ఊపిరితో ఉండంగా కూడా ఇవాళ విద్యుత్ సబ్సిడీ ఎత్తివే ఎత్తివేసినట్టు ప్రభుత్వం ఎత్తివేసినట్టు ఇక్కడ ఇక్కడ పేర్కొంటున్నారు. వాస్తవంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఖచ్చితంగా చేనేతను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బక్క చిక్కిన చేనేతను ఆదుకొని ఇవాళ వీటి వీటిని వీరికి ఒక సబ్సిడీ, విద్యుత్పై ఏదైతే సబ్సిడీ సబ్సిడీ ఎత్తివేశారో అది చాలా సరైనటువంటి విషయం కాదు. ఎందుకంటే గత ప్రభుత్వం కొంత చేనేతకు కొంత సహకారంగా ఉన్నది. వాస్తవంగా చెప్పుకోవాలంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లా అంటే బతుకమ్మ చీరలే కావచ్చు, ఇలా స్కూల్ యూనిఫామ్లే కావచ్చు, ఇట్లా అనేక రకాలుగా చే సిరిసిల్ల చేనేత చేనేత చేనేతలకు కొంత సహకారంగా కొన్ని విధానాలు తీసుకున్నది ప్రభుత్వ పరంగా. కానీ మళ్ళీ రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై ఒకటి సబ్సిడీ ఎత్తివేత అంశం పట్ల కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీవ్రంగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో సాంచల మరమగ్గాల సప్పుడు ఆగింది. ఇన్నాళ్ళు సర్కారు ఆర్డర్లతో నెట్టుకొని వచ్చిన పరిశ్రమలకు ఆరు నెలలుగా కొత్త ఆర్డర్ల ఊసే లేకుండా పోయింది. దీంతో ఆర్డర్ల కోసం కొన ఊపిరితో ఎదురు చూస్తున్న పరిశ్రమలకు ఇన్నాళ్ళు సబ్సిడీ కింద ఇచ్చిన విద్యుత్ సౌకర్యాన్ని ఎత్తివేయడంతో ప్రాణం తీసినట్టయింది. చేసేది ఏమీ లేక ఆశలన్నీ వదులుకున్న పరిశ్రమను సాంచలన్నే తెగ నమ్ముకుంటుంది. ఏడేళ్లుగా వీడిన వీడని సంక్షోభంలో ఏ ఏటికాయడు ఒక్కొక్కటిగా స్టాప్ కింద పోగా మిగిలిన కాస్త మగ్గాలు తుక్కు కింద తరలిపోతూ పరిశ్రమలు పరిశ్రమయే పూర్తిగా కనుమరయ్యే దిశగా పయనిస్తున్న పరిస్థితులపై నవ తెలంగాణ ప్రత్యేక కథనం. వాస్తవంగా ఇలా పద్మశాలి మన నేతన్నలను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే ఈ వారిని ఆదుకొని వారిని ఆదుకొని ఆదుకునేటటువంటి ఆదుకునేటటువంటి విధానాలను రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఖచ్చితంగా తీసుకోవాలి. విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. నేతన్నలు ఎదుర్కొన్నటువంటి సంక్షోభం నుంచి బయటపడేయాల్సినటువంటి బా పూర్తి బాధ్యత ఈ సర్కారుపై ఉన్నది. ఇప్పుడు బీఆర్ఎస్కు రుణమాఫీ భయం అని చెప్పేసి మన దిశ పేపర్లో ఒక ప్రధాన బ్యానర్ ఐటమ్గా ఇచ్చిండ్రు. బీఆర్ఎస్కు రుణమాఫీ భయం, సర్కారు కసరత్తుతో పార్టీలో గుబులు, పంద్రాగస్టుకు కంప్లీట్ అయితే అన్నదాతలు దూరం, పదేండ్లుగా మమ్మల్ని కాపాడింది రైతులే. రూపాయలు రెండు లక్షల రుణమాఫీకి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు ముమ్మరం చేయడంతో బీఆర్ఎస్కు భయం పట్టుకున్నది. ఆగస్టు పదిహేను వరకు రుణమాఫీ అమలైతే రైతులు తమకు దూరం అవుతారని, గ్రౌండ్ ఖాళీ అవుతుందని గులాబీ నేతలు ఆందోళన చెందుతున్నారు. పదేళ్లుగా రైతులే తమను కాపాడారని, ప్రస్తుతం రుణమాఫీతో వాళ్ళు కాంగ్రెస్కు పాజిటివ్గా మారిపోతారనే టెన్షన్ గులాబీ లీడర్లను వెంటాడుతున్నది. ఇవాళ బీఆర్ఎస్ పని అయిపోయింది. బీఆర్ఎస్ పని అయిపోయింది. ఎందుకంటే బీఆర్ టీఆర్ఎస్ పార్టీ యొక్క లక్ష్యం తెలంగాణ రాష్ట్ర సాధన. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం వెన్నుదన్నుగా ఇలా పదేళ్ళు అధికారాన్ని ఇచ్చినటువంటి తెలంగాణ ప్రజలు ఇవాళ మీరు పూర్తిగా ప్రతి వైఫల్యం చెందారు. మీరు నీళ్లు, నిధులు, నియామకాల విషయాల్లో చాలా చాలా అన్యాయం చేశారు అని చెప్పేసి ప్రజలు తిరస్కరించి మిమ్మల్ని ఓడ ఓడించారు. మీరు ఇక మీకు వేరే గత్యంతరం లేదు. నిన్ననేమో బహుజన తెలంగాణ బహుజన తెలంగాణ బీ దళితులు బీసీలకే బీసీల ఎజెండా అని అన్నారు, అది కూడా నమ్మేటటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కొక్కటిగా సంక్షేమాన్ని తీసుకొస్తున్నటువంటి పరిస్థితుల్లో మీరు ప్రశ్నించేటటువంటి అవకాశాలు లేవని చెప్పేసి ఈ వార్తా కథనం చెప్తుంది. బీరు పోయిన మంత్రి గారు కొత్త లిక్కర్ బ్రాండ్లపై జూపల్లి ఆగ్రహం, సమగ్ర విచారణకు ఆదేశం. ఇలా నమస్తే తెలంగాణలో ఒక ప్రధాన వార్తాంశంగా ఇది వచ్చింది. ఎక్సైజ్ మంత్రినైనా నాకు తెలియకుండా అనుమతుల, ఈ వ్యవహారం వెనుక ఉన్న వ్యక్తి ఎవరు, శక్తి ఎవరు, నన్ను బద్నాం చేశారు, నా క్రెడిట్ క్రెడిబిలిటీ గంగపాలైంది, ఏ నిబంధనల ప్రకారం మీరు నిర్ణయం తీసుకున్నారు, అసలు దీనికి అంతటికీ కారణం ఎవరో నిగ్గు తేల్చాల్సిందే. హైదరాబాద్లో రెండు పబ్బులకు అనుమతులు ఇచ్చింది ఎవరు, ఓ మద్యం షాప్కు కొత్తగా పర్మిషన్లు ఎట్లా ఇచ్చిండ్రు, తక్షణమే విచారణ జరిపి నివేదిక ఇవ్వండి మంత్రి. ఎక్సైజ్ కమిషనర్ బెవరేజెస్ కార్పొరేషన్ జీఎంకు ఆదేశం. ఆబ్కారీ భవన్లో నాలుగు గంటల పాటు అధికారులతో సమీక్ష అనేటువంటి వార్తా అంశం ఇక్కడ వచ్చింది. నీట్పై తప్పులుంటే ఒప్పుకోండి, జీరో పాయింట్ ఒకటి నిర్లక్ష్యం ఉన్న ఉపేక్షించొద్దు, కేంద్రం ఎన్డీఏకి సుప్రీంకోర్టు స్పష్టీకరణ. ప్రధాని మోడీ మౌనంపై విపక్షాల ధ్వజం, సిలబస్ పరిధి దాటి ప్రశ్నలు ఇచ్చారన్న ఎన్డీఏ వాదనలు తోసిపుచ్చిన ఎన్సీఈఆర్టీ. నీట్ నిర్వహణలో కేంద్రం వైఫల్యం నిరసిస్తూ రాజ్భవన్ వద్ద బీఆర్ఎస్వీ కార్యకర్తల ఆందోళన అనే ఒక ప్రధాన వార్తను కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మరొక కథనం చూడొచ్చు మన నమస్తే తెలంగాణ. రాష్ట్రానికి బీఆర్ఎస్ నాయకత్వం అవసరమట. చెప్పేది ఎవరు? రుణమాఫీ అందరికీ వర్తింపజేయాలి, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని. అయ్యా మంచి బుద్ధివంతునైన అయ్యా, ఒక కమ్యూనిస్టు ఇప్పటిదాకా ప్రజలు ఓడించినటువంటి బీఆర్ఎస్ పార్టీని ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో, తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో అసలు నామో వాళ్ళ అడ్రస్ లేకుండా గల్లంతు చేసినటువంటి ప్రజా ఒక ఓటు శక్తిని అపహాస్యం చేస్తూ మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం కావాలట. అంటే మీ సిపిఐ పార్టీ పనికిరాని పార్టీనా? ఇక నువ్వు అట్లా అట్లా చేయదలుచుకున్నావా? అసలు సిపిఐ పార్టీ కమ్యూనిస్టు పార్టీలలో ఒక యంగ్ పర్సన్స్కి అవకాశం ఇస్తారా, నాయకత్వ అవకాశం ఇస్తారా? మొత్తం కార్యదర్శి పదవులన్నీ కూడా అగ్రకులాలకే కేటాయిస్తారు మీ సిపిఐ పార్టీలలో. ఎక్కడ బహుజనులకు నాయకత్వం ఇచ్చిండ్రు? ఎలా ఏ కమ్యూనిస్టు పార్టీలు వాస్తవంగా కమ్యూనిజాన్ పద్ధతిలో ఉద్యమాలు నిర్వహించడంలో పూర్తిగా వైఫల్యం చెందడం చెందిన చెందడం పట్ల పట్ పట్టుకనే ఇవాళ పాలక వర్గాలు రెచ్చిపోతున్నాయి, పెట్టుబడిదారి పెట్టుబడిదారులు రెచ్చిపోతున్నారు. ఇక్కడ కరెక్ట్ కమ్యూనిస్టు పోరాటాలు ఇవాళ కరెక్ట్గా నడిచినప్పుడు ఇక్కడ వ్యవస్థ కూడా ఒక మంచి ఒక శక్తిగా ప్రగతిశీలంగా అభివృద్ధి చెందేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఎప్పుడు నాయకత్వాన్ని వదిలేటటువంటి పరిస్థితి లేదు. పీఠం వేసుకొని కూర్చునేటటువంటి సంస్కృతి ఆయా కమ్యూనిస్టు పార్టీలలో ఉండి యంగ్ జనరేషన్కు అవకాశాలు ఇవ్వరు. తర్వాత ఇట్లాంటి ఏంది సొల్లు విషయాలు చెప్తారు మనకు. ఏమని చెప్తారంటే బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అవసరం ఉందంటే సిపిఐ పార్టీగా సిపిఐ పార్టీ చెప్తుంది అన్నట్టు బీఆర్ఎస్ పార్టీ అవసరం ఎంతో ఉందని ఓ రాష్ట్ర కార్యదర్శి చెప్తుండు కూనంనేని. చ ఏం కమ్యూనిజాన్ని ఏ ఏ స్థితికి తీసుకొస్తున్నారు? హైదరాబాద్ రాష్ట్రానికి బీఆర్ఎస్ నాయకత్వం ఎంతో అవసరం ఉందని, ఆ పార్టీ ఎప్పటికీ ఉండాలని కొత్తగూడెం ఎమ్మెల్యే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎప్పటికీ ఉండాలన్నట. బీఆర్ఎస్ పార్టీ అట ఎప్పటికీ ఉండాలి. ఏం చదివినావయ్యా మార్క్సిజం? ఏం చదివినాను మార్క్సిజం? గిదా గింత చౌకబారు ప్రకటనలా చ మార్క్సిజం యొక్క జ్ఞానాన్ని మొత్తం దిగజారుస్తున్నారు మీరు. మళ్ళీ భారీ స్టేట్మెంట్లు చదవాలంటే కూడా ఆసక్తి కనిపిస్తలేదు. మరో వార్తా కథనం మనం నమస్తే తెలంగాణలో చూడొచ్చు. రాష్ట్రానికి బీఆర్ఎస్ నాయకత్వం అవసరమట. ఎవరంటారు ఈ విషయం? రుణమాఫీ అందరికీ వర్తింపజేయాలి, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని యాదగిరిగుట్టలో మాట్లాడుతూ కూనంనేని అంటుండు. అయ్యా కూనంనేని, ఒక కమ్యూనిస్టు నాయకుడు, ఒక ఎమ్మెల్యే ఇవాళ రాష్ట్రానికి బీఆర్ఎస్ నాయకత్వం కావాలంట. మరి సిపిఐ పార్టీ ఏం చేస్తుంది? సిపిఐ పార్టీ నాయకత్వం వద్దా? ఇక్కడ కమ్యూనిస్టుల కమ్యూనిస్టు పార్టీల నాయకత్వం వద్దా? ఏం ప్రకటనలు ఇవి? ఎట్లా అసలు ఎట్లా ఇస్తారు మీరు ప్రకటనలు? కమ్యూనిజాన్ని మొత్తంగా పాలక వర్గాలకు దాసోహం చేసేటటువంటి పరిస్థితిగా కనిపిస్తుంది ఈ ప్రకటన. ఇలా కమ్యూనిజమే, కమ్యూనిస్టు పోరాటాలు ఒక గాడిన కరెక్ట్ నడిస్తే పాలక వర్గాలు ఇన్ని ఆటలు ఆడతారా? మోడీ మూడోసారి ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రి కాగలుగుతాడా? ఏం ప్రకటనలు ఇవి? ఏం ప్రకటనలు ఇస్తారు? బీఆర్ఎస్ పార్టీ చాలా అవసరం ఉందట. బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల కాలంలో ఏం ఘనకార్యం వహించింది? ఎంత నిరుద్యోగులకు ఎన్ని ఉద్యోగ అవకాశాలు కల్పించింది? నియామకాలనే ఒక ఉద్యమ ప్రధాన డిమాండ్ని ఏమి ఏం చేసింది? గ్రూప్ వన్ పరీక్షలు ఏం చేసింది? కాళేశ్వరం ప్రాజెక్టులో ఎంత అవినీతికి పాల్పడ్డది? అట్లాంటి అవినీతిని సమర్థించేటటువంటి స్టేట్మెంట్గా మనకు కనిపిస్తుంది. కమ్యూనిజాన్ని మొత్తం దిగజారేటటువంటి దిగజార్చేటటువంటి మాటలు మాట్లాడడం అనేది ఒక నిజంగా చాలా విచారించదగ్గ విషయం. ఒక మార్క్సిజాన్ని మార్క్సిజాన్ని చదువుకున్న వాళ్ళు ఈ రకంగా అనడం కూడా అత్యంత దౌర్భాగ్యము. ఇవాళ వీళ్ళు రాష్ట్రానికి బీఆర్ఎస్ నాయకత్వం ఎంతో అవసరమని ఆ పార్టీ ఎప్పటికీ ఉండాలని కొత్తగూడ ఎమ్మెల్యే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు సూచించారట సూచించారు. అంటే కేసీఆర్ విధానాలు అంత బాగా నచ్చినాయి అన్నట్టు నీకు మరి, అంటే సిపిఐ విధానాల కన్నా కేసీఆర్ విధానాలు నచ్చినట్టుంది నీ ప్రకటన. ఇది దౌర్భాగ్య పరిస్థితి. ఇలా ఇట్లా ఈ రకమైనటువంటి ప్రకటనలు చేయడం కూడా చాలా విచారించదగ్గటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో ఒక ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. తప్పు జరిగితే ఒప్పుకోండి, జీరో పాయింట్ ఒకటి శాతం నిర్లక్ష్యం ఉన్న కఠిన చర్యలు అవసరం, మోసగాడు వైద్యుడైతే సమాజానికి హానికరం. నీట్ కేసులో ఎన్టీఏ కేంద్రంపై సుప్రీం వ్యాఖ్య. నీట్ నిర్వహణలో జీరో పాయింట్ ఒక శాతం నిర్లక్ష్యం ఉన్న కఠిన కఠిన చర్యలు అవసరమే, తప్పు జరిగితే ఒప్పుకొని చక్కదిద్దాల్సిందేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అప్పుడే నీట్పై ప్రజల్లో మళ్లీ విశ్వాసం నెలకొంటుందని పేర్కొంది. దేశవ్యాప్తంగా లక్షలాది మంది అభ్యర్థులు ఈ పరీక్ష రాసేందుకు పడే శ్రమను పరిగణలోకి తీసుకొని నిర్లక్ష్యానికి తావు లేకుండా నిర్వహించాలని కేంద్రానికి ఎన్టీఏకి సూచించింది. నీట్ అక్రమాలపై దాఖలైన తాజా రిట్ పిటిషన్ను justice Vikram Nath, justice S V Bhatti తో కూడిన వెకేషనల్ బెంచ్ మంగళవారం విచారించింది. వాస్తవంగా మోసగాడే వైద్యుడైతే సమాజానికి ఎంత హానికరం. బీజేపీ ప్రభుత్వము ఎంత అక్రమాలకు ఎట్లా తోడ్పాటును అందిస్తుంది అనేది ఈ నీట్ పరీక్ష ద్వారా మనకు అర్థమవుతుంది. ఎంతో శ్రమ కోర్చి చదువుకున్నటువంటి విద్యార్థులు తమ కలలు నిజం చేసుకోవడానికి ఎంతో కష్టపడి చదివేటటువంటి విద్యార్థులకు ఎంత నష్టం జరుగుతుంది. దొడ్డిదారిన ఇలా ఇట్లాంటి అక్రమాలకు పాల్పడి భవిష్యత్తున్నటువంటి విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడుతున్నటువంటి పరిస్థితి. దీనిపై వాస్తవంగా ప్రభుత్వం తక్షణం చక్కదిద్దాలి. జీరో పాయింట్ ఒకటి శాతం ఇవాళ నిర్లక్ష్యం ఉన్న సహించరాదని చెప్పేసి ఇవాళ సుప్రీంకోర్టు ఒక హెచ్చరించడం అనేది హర్షించదగ్గటువంటి విషయం. రోడ్డు ప్రమాద బాధితులకు లక్ష చికిత్స ఫ్రీ, ప్రైవేట్ ఆసుపత్రిలో ఉచితంగా వైద్యం, ఆరోగ్య శాఖలో సంస్కరణలకు ప్రభుత్వం కసరత్తు. ఇవాళ ప్రైవేట్ ఆసుపత్రులు మందుల నాణ్యత, హోటల్ రెస్టారెంట్పై టాస్క్ ఫోర్సులు పదిహేను రోజుల్లో తనిఖీలు, అతి త్వరలో బదిలీలు, మూడు డైరెక్ట్ పోస్టుల మంజూరు. ఇలా గొప్ప నిర్ణయం తీసుకుంది ఇవాళ వైద్య శాఖలో. ఎట్లా అంటే లక్ష చికిత్స ప్రైవేట్ హాస్పిటల్లో లక్ష చికిత్స ఫ్రీ. ఇది పేదలకు ఎంతో భరోసా ఇచ్చేటటువంటి పరిస్థితి. ఇలా ఈ వాస్తవంగా రోడ్డు మీద ఎవరైనా పాదాచారులు, సామాన్యులు, బీదలు నడుచుకుంటూ వెళ్తే కొంత అభద్రతా భావం ఉంటుంది, ఏమైనా జరిగితే ఏందని చెప్పేసి. వాస్తవంగా అనేక ప్రమాదాలు చోటు చేసుకున్నప్పుడు ఆ ఆయా కుటుంబాలు తీవ్రమైనటువంటి సంక్షోభాలకు గురైనటువంటి పరిస్థితి. ఇది బీదలకు, పర్టికులర్గా బీదలకు, సామాన్యులకు, ఎటువంటి ఇన్సూరెన్స్ లేని, ఎటువంటి వైద్య భద్రత లేని వాళ్లకు చాలా మేలు జరుగుతుంది. ఇలా జనాభాలో కోట్లాది మంది ఎటువంటి ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ లేని, ఇలా భద్రత లేనటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళకు ఒక ఉపశమనం కలుగుతుంది. ఒక లక్ష రూపాయలు ఇవాళ ప్ర ప్రైవేట్ హాస్పిటల్లో ఉచితంగా వైద్యము అందించడానికి ఈ నిర్ణయం ఏదైతే తీసుకుందో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం పట్ల చాలా హర్షం వ్యక్తం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. తొందరగా దీన్ని అమల్లోకి తీసుకొని రావాలి. ఇది ఒక బీదలకు, సామాన్యులకు ఇవాళ ఒక ధైర్యాన్ని ఇచ్చేటటువంటి ఒక నిర్ణయంగా మనం చెప్పుకోవచ్చు. ఈ విషయం పట్ల ఇలా సర్వత్రా హర్షం వ్యక్తమయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగే హోటళ్లలో ఇలా అదే నూనెలో అదే నూనెతో వంట చేయడం, రోజుల తరబడి అదే నూనె మార్చకుండా వంట చేయడం ద్వారా క్యాన్సర్ కారక వ్యాధులు వస్తున్నాయి. దీంతో ఆయా కుటుంబాలు కూడా చాలా తీవ్రంగా నష్టపోతున్నాయి. మొత్తం కుటుంబంలో ఒక సంక్షోభం ఏర్పడుతుంది. అటువంటి వారి పట్ల కఠినంగా వ్యవహరించాలి. ఎక్కడ స్ట్రీట్ ఫుడ్ చూసినా, ఏ హోటల్ చూసినా కానీ చాలా పరిశుభ్రత అనేది లేకుండా పోతుంది. వాటికి అనేక రోగాల బారేటటువంటి పరిస్థితి. దీనిపై ప్రభుత్వాలు చర్య తీసుకుంటే ఇక్కడ ఆరోగ్య తెలంగాణగా మనము దీన్ని తీర్చిదిద్దేటటువంటి పరిస్థితి తప్పకుండా ఉంటుంది. ఇలా వెలుగు పేపర్లో మెయిన్ పేజీలో ప్రధాన వార్త మనం చూద్దాం. ఛత్తీస్గఢ్ కరెంటు ఒప్పందానికి ఈఆర్సీ ఆమోదం అబద్ధం, కేవలం ప్రపోజల్కే ఒప్పుకుంది ఒప్పుకుంది విద్యుత్ జేఏసీ అధ్యక్షుడు రఘు పేర్కొంటున్నాడు. ఇలా కాంపిటేటివ్ బిల్డింగ్కు వెళ్ళకపోవడంతో రాష్ట్రానికి వేల కోట్ల నష్టం, ఒప్పందం మేరకు ఛత్తీస్గఢ్ కరెంటు కూడా సప్లై చేయలేదని వెల్లడి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చర్యల్లో ట్రాన్స్కో, జెన్కోకు రూపాయలు ఎనభై ఒక్క వేల కోట్ల అప్పులు, T J S chief Kodandaram power commission ముందుకు ఇరువురి వాదనలు. చూడు ఎంత ఘనకార్యం చేసిండు కేసీఆర్. ఎనభై ఒక్క కోట్ల మేర విద్యుత్ విషయంలో నష్టం, అప్పుల అప్పులు నష్టం చేసినటువంటి పరిస్థితి. అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యుత్ విషయంలో పూర్తిగా వైఫల్యం చెందిందని చెప్పుకోవచ్చు. ఇవాళ గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఛత్తీస్గఢ్తో చేసుకున్న కరెంటు కొనుగోలు ఒప్పందానికి ఎలక్ట్రికల్ రెగ్యులేషన్ కమిషన్ ఈఆర్సీ నుండి ఆమోదం లభించలేదని విద్యుత్ జేఏసీ అధ్యక్షుడు రఘు తెలిపారు. దీనికి సంబంధించిన నాటి ప్రభుత్వం పెట్టిన ప్రపోజల్స్కు మాత్రమే ఈఆర్సీ ఆమోదం లభించిందని, అగ్రిమెంట్కు కూడా ఆమోదం లభించలేదని చెప్పారు. ఛత్తీస్గఢ్లో కరెంట్ కొనుగోలు ఒప్పందం యాదాద్రి భద్రాద్రి ప్లాంట్ నిర్మాణంలో అక్రమాలు జరిగాయని ఆరోపణపై విచారణ చేపట్టేందుకు ప్రభుత్వం జస్టిస్ నరసింహారెడ్డితో జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేసింది. అయితే ఇటీవల కమిషన్కు లేఖ రాసిన కేసీఆర్ ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్లో చేసుకున్న విద్యుత్ కొనుగోలు ఒప్పందాన్ని ఈఆర్సీ ఆమోదించిందని, ఇక న్యాయ విచారణ అవసరమే లేదని ఈ విషయమై కమిషనర్కు విచారణ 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 అర్హత లే లేనందున ఆయన తప్పుకోవాలని అందులో పేర్కొన్నారు. అయ్యా కేసీఆర్, ఇట్లాంటి పొగరుబోతు అంటే ఇట్లాంటి స్టేట్మెంట్స్ ఇయ్యకు, ప్రజలు గమనిస్తున్నారు. అంటే ఒక కమిషన్ ఏం చేయలేదు, విచారణాధికారం లేదని నువ్వు అంటున్నావు కరెక్టే, కానీ కొన్ని విషయాలు మాత్రం పత్రికల ద్వారా, మీడియా ద్వారా కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. కొన్ని ఎట్లా అంటే ఈ విషయాలు ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విచారణ కమిషన్కు అర్హత లేదు అని అంటున్నావు కరెక్టే, కానీ విషయాలు మాత్రం చాలా ఆ రిపోర్ట్ల ద్వారా వెలుగులోకి వస్తున్నాయి. ఆ వెలుగు ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఇట్లాంటి అహంకారపూరితమైనటువంటి స్టేట్మెంట్స్ కమిషనే అవసరం లేదు, నువ్వు తప్పుకో అంటున్నావు. మరి నువ్వు చేసిన ఘనకార్యం ఏంది? తెలంగాణను ఎంత నష్టపట్టించినావు, తెలంగాణకు ఎంత విద్రోహం తలపెట్టినావు, ఎలా అనే విషయాలు కమిషన్ స్పష్టంగా వెలుగులోకి తీసుకొస్తుంది. ఆ విషయాలు సరిపోతుంది నిన్ను ఎండగట్టడానికి అనే విషయం నిన్ను ఎండగట్టడానికి అనే విషయం స్పష్టమవుతుంది. దేశాభివృద్ధిలో వ్యవసాయమే కీలకం. రైతులు, మహిళలు, యువత, పేదలకే మా ప్రాధాన్యం మోదీ. పీఎం కిసాన్ స్కీమ్ పదిహేడు పదిహేడవ విడత నిధులు రిలీజ్. రూపాయలు తొమ్మిది పాయింట్ ఇరవై ఆరు కోట్ల మంది రైతులకు రూపాయలు ఇరవై వేల కోట్ల లబ్ధి. వారణాసిలో సీఎం కిసాన్ సమ్మేళనంలో ప్రధాని స్పీచ్. గంగా హారతిలో పాల్గొని ప్రత్యేక పూజలు అనే వార్తా కథనం ఇక్కడ ఉంది. ఆరోగ్య శాఖలో అప్పు తొమ్మిది వేల కోట్లట కార్పొరేషన్ ద్వారా తీసుకున్న గత సర్కార్. దామోదర్ నరసింహ స్టేట్మెంట్ ఇస్తుండు మంత్రి. దవాఖానాలో, కాలేజీలో కనీస వసతులు కల్పించలేదు. వ్యవస్థను చక్కదిద్దేందుకు ప్రయత్నిస్తున్నాం. తమిళనాడు తరహాలో ట్రామా కేర్ వ్యవస్థ. యాక్సిడెంట్లలో గాయపడ్డ వాళ్లకు లక్ష దాకా ఉచిత చికిత్స. త్వరలోనే డాక్టర్ల సిబ్బంది ట్రా ట్రాన్స్ఫర్లు ఉంటాయని వెల్లడి. ఇలా వాస్తవంగా ఆరోగ్య శాఖలో తొమ్మిది వేల అప్పు చేసి అప్పు ఉందట కార్పొరేషన్ ద్వారా తీసుకున్న గత సర్కార్. అంటే అప్పులు చేసి అప్పుల తడకగా మార్చి ఇవాళ అప్పుల తెలంగాణగా ఇవాళ మార్చిన కేసీఆర్ అనేక విషయాలు నీ వైఫల్యాలు మొత్తం బయటపడుతున్నాయి. నీట్పై సుప్రీంకోర్టు జడ్జితో విచారణ జరిపించాలి. నీట్పై సుప్రీంకోర్టు జడ్జితో విచారణ జరిపించాలి. విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో స్టూడెంట్ మార్చ్. హైదరాబాద్లో ఇలా అనేక విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఎస్ఎఫ్ఐ, ఇలా ఎన్ఎస్యుఐ, పీడిఎస్యు, ఎస్ ఏఎస్ఎఫ్ఐ వీటి స్టూడెంట్ ఆర్గనైజేషన్ల ఆధ్వర్యంలో ఇవాళ ఒక పెద్ద ర్యాలీ నిర్వహించడం జరిగింది. స్టూడెంట్ మార్చ్లో పాల్గొన్న విద్యార్థి యువజన సంఘాల నేతలు, విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో student march. NEET exam paper లీకేజీలు అవకత అవకతవకలపై సుప్రీంకోర్టు జడ్జితో విచారణ జరిపించాలని కేంద్ర ప్రభుత్వాన్ని విద్యార్థి యువజన సంఘాలు డిమాండ్ చేశాయి. ఈ అంశంపై రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రులు స్పందించాలని, లేకపోతే వారి పర్యటనలు అడ్డుకుంటామని హెచ్చరించాయి. మంగళవారం హైదరాబాద్లోని హిమాయత్ నగర్ జంక్షన్ నుండి ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వరకు విద్యార్థి యువజన సంఘాలు S F I, N S U I, A S F I, P D S, V J S, యువజన కాంగ్రెస్, D D Y F I, A I S F, P Y L ఆధ్వర్యంలో స్టూడెంట్ మార్చ్ నిర్వహించారు. ఇవాళ స్టూడెంట్ మార్చ్ ఇవాళ నీట్లో జరిగిన అక్రమాలపై సర్వత్రా దేశవ్యాప్తంగా ఆందోళనలు కొనసాగుతున్నాయి. వాస్తవంగా సుప్రీంకోర్టు కూడా ఇవాళ మొట్టకాయలు కూడా వేయడం జరిగింది. సత్వరం వీటిపై విచారణ విచారణ జరిపించి చదువుకొని కష్టపడి చదువుకొని అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి విద్యార్థులకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. మోడీ మూడు పాయింట్ సున్నా మనడ కష్టమే, ఎన్డీఏ నేతలు మాతో టచ్లో ఉన్నారు, రాహుల్ గాంధీ ప్రకటిస్తున్నారు. ఇవాళ ఎన్డీఏ నేతలు మాకు టచ్లో ఉన్నారు, ఎప్పుడైనా మోడీ మూడు పాయింట్ సున్నా మనడ కష్టమైన రాహుల్ గాంధీ స్టేట్మెంట్ ఇస్తున్నారు.
లోక్సభ ఎన్నికల ఫలితాలు భారత రాజకీయాల్లో టైటానిక్ ఫిష్ వంటివని కాంగ్రెస్ ఎంపీ కాంగ్రెస్ రాహుల్ గాంధీ అన్నారు. మోదీ మూడు పాయింట్ మనడం కష్టమే అని, ఎన్డీఏ కూటమిలో ఏ చిన్న కదలిక వచ్చినా ప్రభుత్వం కూలిపోతుందని ఆయన పేర్కొన్నారు. యూకేకు చెందిన ఫైనాన్షియల్ టైమ్కు రాహుల్ ఇంటర్వ్యూ ఇచ్చారు. ఎన్డీఏ కూటమికి వచ్చిన నెంబర్లో చాలా సున్నితమైనవని చెప్పారు. ప్రధాని నరేంద్ర మోదీ క్యాంపులో భారీ ఎత్తున అసంతృప్తి ఉందని, ఎన్డీఏ కూటమి నేతలు పార్టీ మారే అవకాశం ఉందన్నారు. ఆ కూటమిలో కొంతమంది నేతలు తమకు టచ్లో ఉన్నారని చెప్పారు. బీజేపీ విభ విభజిత రాజకీయాలకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు చెంపపెట్టు. మీ మోదీ ద్వేష కోపాన్ని వ్యాప్తి చేశారు. ఇప్పుడు మీకు అదే తిరిగి వచ్చింది. మా కూటమి అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు రద్దు చేసి ముస్లింలకు ఇస్తారని మోదీ తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. కానీ అబద్ధాలు, విద్వేషం, కోపాన్ని దేశ ప్రజలు తిరస్కరించారు. గడిచిన పదేళ్లుగా అయోధ్య గురించి మాట్లాడిన పార్టీ అయోధ్యలో తుడిచిపెట్టుకుపోయింది. మతపరమైన విద్వేషాన్ని సృష్టించిన బీజేపీ ఎన్నికల్లో కూలిపో పోయింది అని రాహుల్ గాంధీ వ్యాఖ్యానించారు. ఎప్పుడైనా అందుకే చెప్తున్నాం, ఇవాళ బీజేపీ ప్రభుత్వం మోడీ కొన్ని నిరంకుశ విధానాలు నువ్వు తీసుకొస్తే ఇలా ఎప్పుడైనా ప్రభుత్వం కూలిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ ప ఏ ఎంత ఎంత హద్దుల్లో ఉండాలో అంత హద్దుల్లో ఉంటే మంచిది. ఇవాళ రాహుల్ గాంధీ స్టేట్మెంట్ కూడా ఈ ఒక వాస్తవాన్ని బయట చెప్తున్నది. ఏ టైంలో ప్రభుత్వం కూలిపోవచ్చు, ఇలా ఎన్డీఏ పక్ష నేతలు తమకు టచ్లో ఉన్నారని రాహుల్ గాంధీ పేర్కొంటున్నాడు.